అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఏదన్నా పండగ వస్తుంది అని అంటే మన ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయండి. అందున పని మనుషులు రావట్లేదు అని అంటే ఆ పనులు డబలు త్రిబులు అయిపోతాయి. అలా అని చెప్పి పనులు చేసుకోకుండా పండగ చేసుకోలేం కదండి. అందుకని రకరకాల ఉపాయాలు ఆలోచించి ఈ పనులన్నీ క్విక్గా ఈజీగా అయిపోయేలా రకరకాల ప్లాన్లు వేసుకుంటూ ఉంటామండి. పనోళ్ళు రావట్లేదు కదా, వరం రావట్లేదు, నరసమ్మ రావట్లేదు, పిల్లలు కూడా రాత్రి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు ఇద్దరును. ఇక ఒకసారి క్లీనింగ్ సెక్షన్ అంతా పెట్టేసుకుందాము. దానికి తోడు మొన్న పువ్వులన్నీ కట్టాను, ఈ నేలంతా కూడా ఈ పూల మరకలు పడ్డాయండి. అందుకనే రోబో మాపు పెట్టేస్తాం. రోబో మాపు పెట్టాలి అని అంటే వాటికి దానికి అడ్డు లేకుండా చూసుకోవాలన్నమాట. కింద కాళ్ళ పట్టాలు అన్నీ తీసేసి అన్నీ ఒకసారి శుభ్రంగా దులిపేసేసి ఊడ్చేసిన తర్వాత రోబో మాపు పెట్టామనుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది ఇల్లంతా. ఎందుకంటే డస్ట్ ఉందనుకోండి అది కూడా సక్ చేసేస్తుంది రోబో మాప్. ఒక్క ఈ సోఫాల కిందకే వెళ్ళట్లేదు, అదొక్కటే ఇబ్బంది. ఎందుకంటే ఇవి కొంచెం కిందకున్నాయి మా సోఫాలు, కొంచెం జస్ట్ ఇంకొంచెం ఒక 2-3 ఇంచెస్ పైకి ఉంటే చక్కగా సోఫాల కిందకు కూడా వెళ్ళిపోయింది. మా మంచాల కిందకైతే చక్కగా వెళ్ళి క్లీన్ చేస్తుంది. మొత్తం డస్ట్ లేకుండా తుడిచేసి అప్పుడు మాపు పెడితే బాగా క్లీన్ అవుతుందండి. ఇలా అయినా క్లీన్ అవుద్ది దీన్ని ఇలా వదిలేసినా. కాకపోతే మిషన్లోకి ఇవన్నీ కూడా తీసేసుకుంది అనుకోండి, మిషన్కి ఎక్కువ స్ట్రెయిన్ అవుద్ది కదా, అందుకని. ఇదిగోండి ఇక్కడ పూల మరకలు అన్నమాట అండి ఇవన్నీ కనిపిస్తున్నాయా మీకు? కొంచెం కొలిని కొట్టి మనం తుడిచేస్తే శుభ్రంగా క్లీన్ చేసేస్తుందండి. అంటే మరీ ఎండిపోయిన అవి వదలతాయో వదలవో అని చెప్పి కొంచెం కొలిని కొట్టి క్లీన్ చేసేస్తున్నా. ఇదిగోండి ఇలా అన్నమాట.
కొంచెం ఆ ఎండిపోయినవి మాత్రం అనేస్తే మిగతా అంతా అదే తుడిచేసుకుంటుంది. ఇదిగోండి ప్రేంబాబు జిమ్కి వెళ్ళే ముందే ఆన్ చేసేసాయి మిషన్ అని అన్నాను. ఛార్జింగ్ ఉందా?
1% ఉంది, ఎంత అయితే అంత అవుతుంది.
సర్లే ఎంత అయితే
అదేనా?
ఆన్ చేసాడు. ఓయ్ సుందరి బయటకు వచ్చేసింది, చిట్టి సుందరి. దీనికి అడ్డేమీ లేకుండా ఉంటే దాని పని అది చేసుకుంటుందండి. కాళ్ళు తుడుచుకునే పట్టాలు కానీ ఇటువంటివి కానీ ఏమీ ఉండకుండా ఉంటే చక్కగా క్లీన్ చేస్తుంది. క్లీన్ చేస్తుందంటావా, మ్యాప్ తీసుకుంటుందా? వాటర్ తెలుస్తుంది మనకి. క్లీన్ చేసేస్తుంది. ఇదిగోండి వాటర్.
మ్యాప్ తీసుకోని ఇంకా అది.
ఇంకా మ్యాప్ ఒకసారి తీసుకుంది కదా, ఇక అంతే. ఇదిగోండి ఈవిడంతా ఈ గదిలో అంతా తిరుగుతూ ఉన్నది, శుభ్రం చేస్తూ ఉన్నది. స్వామి వచ్చి నిలబడ్డాడు. ఈయన వస్తే నాకు భలే ఆనందంగా అనిపిస్తుందండి. వెంకన్న స్వామి దాణా తెస్తాను ఉండు నానా. దాణా కలిపి పెడితే చెదర చేయకుండా, లేకపోతే ఇది గాలికే ఎగిరిపోతుంది అనమాట అండి. దాణా మెత్తగా ఉంటుందన్నమాట, పౌడర్ లాగా. అరటిపళ్ళు అవి ఉండాలి, ఎక్కడ పెట్టారు ఈయన? నాయన తండ్రి. వెంకన్న స్వామి తిన్నావా? ఆకలి మీద ఉన్నావా? ఇంకొంచెం పెట్టనా? మళ్ళీ పెట్టనా? ఒక్కోసారి ఎక్కువ కలిపి పెడతంటే వదిలేస్తున్నాయండి, అందుకనే కొంచెం కొంచెంగా కలుపుతున్నాం. ఇంకా తేనా స్వామి? ఇంకో నీకు స్వీట్స్ ఇష్టం కదా, స్వీట్లు తిను.
తినేసావా? బాగున్నాయా? రవణమ్మ అంబోతుందమ్మా. అటుకు తెచ్చిస్తానుండు. మా వారు పంచాయతీ చూడండి, అక్కడ కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నారు. వాకింగ్ చేస్తున్నారు ఉదయమే. ఆయనకి ఫోన్ వచ్చింది, అక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మా ఆయన గారి పంచాయతీల ప్లేస్ అనమాట అండి అది. గజబోలో అనమాట.
అవును.
రోబో మాపు తిరుగుతోంది కదా, దాని మీద ఈ ప్రమిద పెట్టి సాంబ్రాణి స్టిక్స్ వెలిగించామనుకోండి, మంచం కిందికి, కిచెన్‌లోకి ఇట్లా అంతా టేబుల్ కిందకి వెళ్ళేటప్పుడు ఈ సాంబ్రాణి కూడా వేసినట్లు అవుద్ది అని అనిపించి, ఇగోండి 2 ప్రమిదలు పెట్టాను. 2 ధూప్ స్టిక్స్ వెలిగించి అందులో పెట్టాను. ఇగోండి చూసారా, మంచం కింది వరకు వెళ్తోంది కదా! అంటే ఆ మూల వరకు సాంబ్రాణి పొగ వెళ్తది కదా అనే ఉద్దేశంతో ఇట్లా పెట్టాను. మంచం కిందకెళ్ళి మనం ధూపం వేయటానికి వీలవ్వదు కదా!
దేనికైనా తగిలితేనే చూసుకో.
ఆ! ఆ! తగలట్లా. చూసా.
రామ్మ ఒకసారి బయటకు చూస్తామా?
పాపా ఇటు రామ్మా.
పోయావు లోనకే కాదు.
అటెళ్ళలేవు. ఇటెళ్తావు.
జ్యూస్ ఐడియా బాగుంది.
ఎంచక్కా పొగేసేస్తుంది.
అది అయితే మనం ఏం తిరగక్కల.
ఆ! నా ఐడియా బానే వర్కౌట్ అయినట్లున్నదండి. మనం అడుగు వరకు వెళ్ళలేని చోటికి బానే వెళ్తోంది. ఇది నేలంతా బానే క్లీన్ చేస్తోంది. ఈ కుర్చీలని సాధారణంగా టేబుల్‌ని, కుర్చీలని కదపమండి. అందువల్ల కొంచెం డస్ట్ ఎక్కువే ఉంటుంది. అబ్బో! గోడకి బూజులు కూడా కనిపిస్తున్నాయి. ఒక చేత్తో బూజుల్ని కూడా అనేయాలండి.
అంచులు వెంటంతా కూడా తిరిగి భలే క్లీన్ చేస్తుందండి. కిచెన్లో ఈ పక్కన నాకు స్టాండ్ ఉంటుందన్నమాట, అది కూడా తీసేసి పక్కకు పెట్టాను. ఇక కాళ్ళ తుడుచుకునే పట్టాలు ఇవన్నీ తీసేస్తే అది వెళ్ళగలిగినంత మేర వెళ్ళిపోతుందండి. ఇదిగో చూసారా, ఒక డస్క్ కొంచెం యువతలకు ఉన్నా సరే దాని అడుక్కు కూడా వెళ్ళింది. అంటే అది వెళ్ళగలిగితే చాలా అనమాట అండి. ఛార్జింగ్ అంతా అయిపోయిన తర్వాత రెడ్లోకి వచ్చేస్తాయండి లైట్లు. ఇక ఈ సాంబ్రాణిది అది తీసేసాను. 13% ఉన్నప్పుడే అది దాని ప్లేస్ని వెతుక్కుంటూ వచ్చేసేస్తుంది అనమాట. ఇదిగోండి, మొత్తానికి వెతుక్కుంటూ వెతుక్కుంటూ దాని ప్లేస్కి వచ్చేసింది చూడండి.
సెన్సార్లు ఉంటాయి కదా, ఎత్తుక్కుంటుంది. ఇల్లంతా నీట్గా తుడిచేసింది. నాకు దీన్ని చూస్తే మాత్రం భలే గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందండి. నేను బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట. అది చూడండి ఎలా ఎత్తుక్కుంటుందో.
Start charging.
Start charging అంటండి. ఛార్జింగ్ అదే పెట్టేసేసుకుంటుంది. మళ్ళీ మనం రేపు కానీ ఎల్లుండి కానీ టైం సెట్ చేసుకుంటే చాలు. అడుగున దాంట్లో నీళ్లు పోసి ఉంచితే సరిపోతుంది అనమాట.
ఇందులో డస్ట్ ఎంత ఉందో చూద్దాం.
Take out the dust box.
Dust తీసాను అని చెప్తోందండి. అలానే ఇదిగో ఇక్కడ ఈ రెండు ఉంటాయి, ఇవి రెండు పెడితే ఇది కూడా వచ్చేస్తుంది. ఇది చూసారా ఎంత మురికి అయిపోయిందో. దీన్ని మళ్ళీ మనం ఇలా అంటే వచ్చేస్తుంది. దీన్ని తీసి మళ్ళీ వేరేది పెట్టుకోవచ్చు. ఇవి రెండు ఇస్తారనమాట. ఇది వాష్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. అలానే ఇందులో డస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. అబ్బా ఇదిగోండి డస్ట్, అంత శుభ్రం చేసిన ఇంట్లో ఎంత డస్ట్ కలెక్ట్ అయిందో చూసారా అండి. ఇదంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ వాటర్ పోసి పెట్టేసామనుకోండి, రేపటికి రెడీగా ఉంటుంది. ఈ క్లాత్లు కూడా రెండు ఉంటాయి. ఇంకా వేరే క్లాత్ పెట్టి ఇలాంటివే రెండు ఇస్తారనమాట. వేరేది మార్చి ఇది వాష్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ వాటర్ నింపేది ఉంటుంది. ఇందులో వాటర్ నింపేసి పెట్టేసామనుకోండి రెడీగా ఉంటుంది అనమాట. అలానే పైది కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి వేరేది పెట్టేసాం కదా, ఇది ఇలా అడుక్కి అతుక్కుపోద్ది.
Reinstall the dust box.
మళ్ళీ డస్ట్ బాక్స్ పెట్టేసామని చెప్తోందండి. అలానే ఇక ఇది కూడా దీన్ని అడుక్కి పెట్టేయటమే. ఇక్కడ ఉంటాయి రెండు. అంతే. మళ్ళీ రేపటికి రెడీ అయిపోయిందండి రేపు క్లీన్ చేయటానికి. ఈ రోబో మాపుతో చాలా ఈజీగా ఉన్నదనమాట అండి పని. పండగ పనుల్లో నాకు ఇది చేసిన హెల్ప్ మాత్రం సూపర్గా నచ్చింది అనమాట అండి. ఇక ఇంటి క్లీనింగ్ పని అంతా అయిన తర్వాత ఎక్కడి పట్టాలు అక్కడ, అంటే కాళ్ళు తుడుచుకునే పట్టాలు ఎక్కడ ఎక్కడ వేస్తూ ఉన్నాను అనమాట అండి. మాకు ప్రతి గుమ్మం దగ్గర కూడాని పెద్ద పెద్ద పట్టాలు వేస్తానండి నేను. అంటే చిన్న చిన్నవైతే కాలుకి తట్టుకుని ఎదరికొచ్చేస్తూ ఉంటాయి అని చెప్పి గుమ్మం అంతా సైజువి కూడా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇదిగో ఈ పట్టాలన్నీ కూడా ఎక్కడ ఎక్కడ వేసేసానండి. ఇక నా స్నానపానాదులన్నీ చేసుకుని వచ్చి ఇల్లు చూసుకుంటే ఏదో అద్దంలాగా తళతళ మెరుస్తూ ఉందండి.
ఇదిగోండి ఇల్లంతా కూడా ఎంత నీట్గా అయిపోయిందో చూసారా. ఇందాక ఇక్కడంతా పూల మరకలు అన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. చక్కగా అద్దంలాగా తుడిచేసిందండి.
పని మనుషులు రాకపోయినా ఈ చిట్టి పని మనిషి నాకు భలే సాయం చేసేసిందండి.